మేడ్చల్ జిల్లాలో భారీగా అక్రమ షెడ్ల నిర్మాణాలు పట్టించుకోని అధికారులు. కీసర మండలం నాగారం మున్సిపల్ పరిధిలోని చర్లపల్లిలో భారీగా అక్రమ షెడ్ల నిర్మాణం పట్టించుకోని అధికారులు. నాగారం మున్సిపల్ పరిధిలోని చర్లపల్లిలో యథేచ్ఛగా భారీగా అక్రమ షెడ్ల నిర్మాణాలు జోరుగా సాగుతున్నాయి. అయినా సంబంధిత అధికారులు పట్టించుకోవటం లేదు అని స్థానికుల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అక్రమ షెడ్లలో నిర్మాణం చేపడితే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదు, కఠినంగా చర్యలు తీసుకుంటామని చాలా సందర్భాల్లో అధికారులు చెప్తున్నారు. అయినప్పటికీ దాన్ని ఆచరించడంలో అధికారులు పూర్తిగా విఫలం అవుతున్నారు. మామూళ్లకు అలవాటు పడి పట్టించుకోవటం లేదనే విమర్శలు కూడా వినవస్తున్నాయి. అక్రమ షెడ్ల నిర్మాణాలను ప్రోత్సహిస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాలి అని స్థానికులు కోరుకుంటున్నారు. మేడ్చల్ జిల్లాలో భారీగా అక్రమ షెడ్ల నిర్మాణాలు పట్టించుకోని అధికారులు. కీసర మండలం నాగారం మున్సిపల్ పరిధిలోని చర్లపల్లిలో భారీగా అక్రమ షెడ్ల నిర్మాణం పట్టించుకోని అధికారులు.
నాగారం మున్సిపల్ పరిధిలోని చర్లపల్లిలో యథేచ్ఛగా భారీగా అక్రమ షెడ్ల నిర్మాణాలు జోరుగా సాగుతున్నాయి. అయినా సంబంధిత అధికారులు పట్టించుకోవటం లేదు అని స్థానికుల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అక్రమ షెడ్లలో నిర్మాణం చేపడితే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదు, కఠినంగా చర్యలు తీసుకుంటామని చాలా సందర్భాల్లో అధికారులు చెప్తున్నారు. అయినప్పటికీ దాన్ని ఆచరించడంలో అధికారులు పూర్తిగా విఫలం అవుతున్నారు. మామూళ్లకు అలవాటు పడి పట్టించుకోవటం లేదనే విమర్శలు కూడా వినవస్తున్నాయి. అక్రమ షెడ్ల నిర్మాణాలను ప్రోత్సహిస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాలి అని స్థానికులు కోరుకుంటున్నారు.